Hi friends, welcome to our channel. నమస్తే అండి. సో ముందుగా అందరికీ, తెలుగు ప్రజలందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు అండి. ఈ జనవరి 2025 ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దేవుణ్ణి. సో ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ప్రధానంగా ఈరోజు మనకి రాష్ట్ర ప్రభుత్వం ఏపీ క్యాబినెట్ అయితే మనకి చర్చించడం జరిగింది. దాదాపు 14 అంశాలు అయితే చర్చించడం జరిగింది. ఈ 14 అంశాలతో పాటు మనకి తల్లికి వందనం పథకం కూడా వచ్చే విద్యా సంవత్సరాలు అనగా అంటే మనకి జూన్ కానీ జూలైలో కానీ విద్యా సమస్యకు సంబంధించి ఈ తల్లికి వందనం పథకం అనేది అమలు చేస్తాము. దాని యొక్క విధి విధానాలు త్వరలో మేము ముందుకు తీసుకొస్తామని చెప్పేసి ఏపీ క్యాబినెట్లో ఈరోజు మనకి చర్చించడం అయితే జరిగిందండి. ఇందులో భాగంగా మనకి ఎవరైతే కుటుంబంలో ఎంతమంది పిల్లలైతే ఉన్నారో అంతమందికి తల్లికి వందనం పథకం అందిస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే చెప్పుకున్న విధంగా అదే విధంగా మనకి ఈ తల్లికి వందనం పథకం అనేది ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో వీటి యొక్క విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే గతంలో ఉండే విధంగా ఉంటాయి, ఇప్పుడు ఏమైనా కొత్తగా మార్పు చేస్తారా అని చెప్పేసి మనం వెయిట్ చేద్దామండి. సో గతంలో ఉన్న విషయాలన్నీ మరొకసారి ఈ వీడియోలో చర్చించుకుందాం. ముఖ్యంగా మనకి ఈ తల్లికి వందనం పథకం పొందాలంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో నివాసి ఉండాలి. అలాగే ఖచ్చితంగా వాళ్ళు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకుంటే గతంలో ఉన్న విధంగానే ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే మ్యాపింగ్ చేసుకోమని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయంలో మిస్సింగ్ డేటా అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దాదాపుగా 30 నుంచి 40 లక్షల మంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ యొక్క డేటా కూడా గ్రామ వార్డు సచివాలయంలో డిజిటల్ వారి యొక్క లాగిన్లో ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించి కూడా దాదాపు వీడియోస్ చేయడం జరిగింది. ఎవరైనా ఇంకా వీడియో చూడకుంటే మన ఛానల్లో కింద డిస్క్రిప్షన్లో పైన ఐకార్డ్స్ లిస్ట్ను ఒకసారి చెక్ చేసుకోండి. సో అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి చాలా ఇంపార్టెంట్ అండి. సో ఒకవేళ మీరు ఎక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకుంటే సొంతంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా ఏపీ ప్రభుత్వం ఒక యూజర్ మాన్యువల్ రిలీజ్ చేయడం జరిగింది. ఎలా చేసుకోవాలి ప్రాసెస్ అనేది ఒకవేళ మీకు తెలియకుంటే, అలాగే ఒక ప్రాసెస్ సంబంధించి ఒక లింక్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడ మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎక్కడ లేకుంటే సొంతంగా మీరే మ్యాప్ చేసుకోవచ్చు. సో వాటికి సంబంధించి కూడా వీడియో చేయడం జరిగింది. ఒకవేళ ఎవరైనా వీడియో చూడకుంటే వీడియో చూడండి. ఒకవేళ మీరు మ్యాప్ చేసుకోలేకుంటే కింద నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, అందులో కనెక్ట్ అయ్యి నాతో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయించుకుని నేను చేయడం అయితే జరుగుతుంది. సో ప్రధానంగా మనకి ఈ తల్లికి వందనం పథకం పొందాలంటే ఖచ్చితంగా మదరు, ఫాదరు, చిల్డ్రన్స్ ఎవరైతే ఉన్నారో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకుంటే మటుకు మీకు తల్లికి వందనం పథకం అనేది రాదండి, 100% అండి ఇది. సో ఖచ్చితంగా తల్లికి వందనం పథకం పొందాలంటే ఎవరైతే విద్యార్థులు చదువుతున్నారో 1 నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలండి. సో ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటే మాత్రమే ఈ తల్లికి వందనం పథకం అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే 6 స్టెప్ ఎలక్షన్ అంటే ఈ తల్లికి వందనం పథకం పొందాలంటే ఖచ్చితంగా కొన్ని గైడ్లైన్స్ అయితే గత ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ ప్రభుత్వం విధి విధానాలు త్వరలో మాకు వెల్లడి చేస్తామని చెప్పేసి అన్నారు. అప్పుడు ఏ విధంగా ఉన్నాయో మనం ఇప్పుడు చూద్దాము. అలాగే ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుందో కూడా మనం ఒకసారి అయితే వేచేద్దాం. ప్రధానంగా అయితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం కూడా గతంలో ఉన్నటువంటి గైడ్లైన్స్ మాత్రమే దానికి కొనసాగించడం అయితే జరుగుతుందండి. సో ప్రధానంగా మనకి తల్లికి వందనం పథకం పొందాలంటే ఖచ్చితంగా స్టూడెంట్ ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి, అలాగే మదర్ ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి, ఒకవేళ ఫాదర్ అంటే ఫాదర్ సంబంధించి ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. ఈ ఫ్యామిలీ మొత్తం ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. అలాగే వీటితో పాటు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మ్యాపింగ్ అయి ఉండాలి. అలాగే స్టూడెంట్ యొక్క స్కూల్లో ఆధార్ శాతం అనేది 75% కంపల్సరీ ఉండాలి. అలాగే ఈ కుటుంబంలో తల్లికి వందనం పథకం పొందాలంటే ఖచ్చితంగా ఆ ఫ్యామిలీ సంబంధించి గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండకూడదు. అలాగే విద్యుత్ యూనిట్ సంబంధించి 300 యూనిట్లు కన్నా ఎక్కువగా ఉండకూడదు. అర్బన్ ప్రాపర్టీ సంబంధించి 1000 స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువగా ఉండకూడదు. అలాగే మన 10,000కు ఆదాయం మించి గ్రామాల్లో, 12,000 సంబంధించి పట్టణాల్లో ఉండకూడదు. సో అలాగే మనకి ఏదైతే గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారో అలా పింఛన్ కూడా తీసుకోకుండా ఉండకూడదని చెప్పేసి గతంలో వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి సంబంధించి ఈ అప్డేట్ అయితే ఉంది. సో ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం విధి విధానాలు త్వరలో మనకి వెల్లడించడం జరుగుతుందని చెప్పేసి అన్నారు. సో ఇదే గైడ్లైన్స్ పెడుతుందా, ఏమైనా కొత్తగా మార్పు చేస్తుందంటే మనం చూడాల్సి ఉంటుంది. సో ప్రధానంగా ఇప్పుడు మీకు ఈ వీడియోలో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అండి. మనకి ఇంకా వచ్చే విద్యా సంవత్సరం అన్నారు. అంటే వచ్చే విద్యా సంవత్సరం అంటే మనకి జూన్ జూలై లోపల మనకి ఈ పథకం అనేది లాంచ్ చేయడం అయితే జరుగుతుంది. సో మనకి దాదాపు ఇంకా 6 మంత్స్ అయితే ఉందండి. ఖచ్చితంగా చిన్నపిల్లలు ఎవరైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరో గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి డిస్లెసెంట్ వారి యొక్క లాగిన్లో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మదర్ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో, అంటే 1 నుంచి 12వ తరగతి చదివే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉందండి. వెళ్ళి మీరు అడగండి. సో లేకపోతే నేను వీడియో చేసి చూపిస్తాను, మీ ముందుకు తీసుకొస్తాను. సో ఈ ఆప్షన్ ఈ వీడియో మీరు వాళ్ళకి చూపించండి సచివాలయ ఎంప్లాయీస్కి. ఖచ్చితంగా ఆప్షన్ అయితే ఉంది. ఖచ్చితంగా మీరు మ్యాపింగ్ అనేది చేసుకోండి. సో ఇన్ కేస్ మీరు మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరని ఎలా తెలుసుకోవాలని కూడా గతంలో అయితే మనకి వైసీపీ ప్రభుత్వం అయితే గతంలో మనకు ఒక లింక్ అని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ లింక్ ద్వారా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది లేరని కూడా తెలుసుకుంటుంది. సో ఇప్పుడు ఆ ప్రాసెస్ కూడా మనకి ఆ లింక్ ప్రొవైడ్ చేయడం మనకి వర్క్ అవడం లేదు. కానీ మీరు సచివాలయం దగ్గరికి వెళ్ళి మీ యొక్క ఆధార్ నెంబర్ ఇస్తే ఎంతమంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ మనకి సచివాలయం ఎంప్లాయీస్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయడం కూడా జరుగుతుందండి. ఖచ్చితంగా అయితే వెళ్ళి చేసుకోండి. తల్లికి వందనం పథకం పొందాలంటే ఖచ్చితంగా స్టూడెంట్ మదర్ ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా ఒకే కుటుంబంలో కలిగి ఉండాలి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మ్యాప్ అయి ఉండాలి. ఇలా ఉంటేనే మీకు తల్లికి వందనం పథకం వస్తుంది. ఇప్పుడు ఎక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మేము ఉన్నామా లేవా, సో ఆల్రెడీ సచివాలయ ఎంప్లాయీస్ వచ్చి మీ దగ్గర తమ్ము తీసుకోవడం జరిగింది హౌస్ హోల్డ్ మ్యాపింగ్ జియో tagging అని చెప్పేసి ఎంప్లాయీస్ అప్లికేషన్ యాప్లో. సో ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, మేము ఉన్నామా లేవా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అని చెప్పేసి. మీరు ఉండారా లేదని చెప్పేసి కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను ఎలా చెక్ చేసుకోవాలనేది. సో ఉంటే గిన మీకు ఆల్రెడీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారని చెప్పేసి వస్తుంది. ఒకవేళ లేకుంటే గిన మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినట్టే మీ డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. వాటికి సంబంధించి లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, అక్కడ నుంచి మీరు ఆ లింక్ ద్వారా మీరు తెలుసుకోండి. సో ఇప్పుడు ఆ ప్రాసెస్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను అండి. మనకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఓన్లీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి సపరేట్ చేసుకోవడానికి తప్ప మిగతా అన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయి. వెళ్ళి అడగండి, వెళ్ళి చేసుకోండి. లేదంటే డిజిటల్ అసిస్టెంట్ వర్క్ సంబంధించి ప్రతి వీడియో అనేది మన ఛానల్లో చేయడం జరుగుతుంది. సో మీకు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ తెలియకుంటే కనుక మన ఛానల్ విజిట్ చేయండి. డిజిటల్ అసిస్టెంట్ సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ అనేది మన ఛానల్లో వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో ఆ వీడియో అనేది మీ సరౌండింగ్లో ఉన్న సచివాలయ ఎంప్లాయీస్కి అయితే చూపించండి. ఇలా ఈ అబ్బాయి పెట్టాడు, సో ఈ ఆప్షన్స్ ఉంది కదా, వాళ్ళు అదే లాగిన్లో చేస్తున్నారు, ఎందుకు లేదని చెప్పేసి కూడా మీరు అడగొచ్చండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో దయచేసి తల్లి వందనం పథకం పొందాలంటే ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న స్టూడెంట్ కానీ అలాగే తల్లులు కానీ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చెక్ చేసుకోండి అమ్మా. సో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా మ్యాపింగ్ చేసుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో గిన మ్యాపింగ్ చేసుకోకుంటే గిన మీకు తల్లికి వందనం పథకం అనేది రాదు 100% అనేది. సో ఇప్పుడు మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి మీకు చెక్ చేసి చూపిస్తాను. సో ప్రధానంగా ఎగ్జాంపుల్గా నా ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి, సో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకుంటే డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటే గిన మనకు డీటెయిల్స్ మ్యాప్ కాదు, ఆల్రెడీ మ్యాపింగ్లో ఉన్నారని చెప్పేసి చూపిస్తుంది. ఆ విధంగా అయితే మీరు చెక్ చేసుకోండి. సో మరెందుకు లేట్ చేయడం, వెళ్దాం, ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు దీనికి సంబంధించి లింక్ కూడా కింద డిస్క్రిప్షన్, అక్కడ నుంచి మీరు లింక్ ఓపెన్ చేసిన వెంటనే ఈ విధంగా మనకి so house hold mapping model అని చెప్పేసి ఎంప్లాయీస్ అండ్ సిటిజన్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు యూజర్ మాన్యువల్ కూడా ఇస్తారండి. రైట్ కార్నర్లో మనకి యూజర్ మాన్యువల్ ఉంటుంది. ఆ యూజర్ మాన్యువల్ డౌన్లోడ్ చేసుకుని దాని ప్రాసెస్గా మీరు చేసుకోవచ్చు. ఇన్కేస్ మీరు చేసుకోలేకుంటే నాతో కాంటాక్ట్ అవ్వండి, నేను ఖచ్చితంగా మీకు చేసి చూపిస్తాను. ఇక్కడ మనకి ఒక టిక్ బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్ మీద క్లిక్ చేసిన వెంటనే లాగిన్ అని చెప్పేసి వస్తుంది. ఈ లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఆధార్ అథెంటికేషన్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఇక్కడ ఓకే మీద క్లిక్ చేయండి. ఓకే మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనం ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే మన హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నామా లేదని చెప్పేసి రావడం జరుగుతుంది. సో నేను ఇప్పుడు ఎగ్జాంపుల్గా నా యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేస్తున్నాను అండి. సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేసిన వెంటనే వీళ్ళు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటే గిన ఆల్రెడీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఇన్ కేసు లేకపోతే గిన మనకి డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో మనకు ఓటీపీ అయితే రావడం జరిగింది. నేను ఓటీపీ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేస్తున్నాను అండి. సో లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, మనకి already existing in household data అంటే మన యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ హౌస్ హోల్డ్ డేటాలో ఉన్నారు. సో మీకు ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి హౌస్ హోల్డ్ డేటాలో అయితే ఉన్నారని ఇంతవరకు అయితే క్లియర్గా అర్థమైంది. సో ఎంతమంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారు ఎలా తెలుసుకోవాలి? సో ఎలా తెలుసుకోవాలంటే మనకి ఎటువంటి లాగిన్ అనేది సిటిజన్స్కి అయితే లేదండి. గ్రామ వార్డు సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ వారి యొక్క లాగిన్లో మీ యొక్క ఆధార్ నెంబర్ చెప్తే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎంతమంది ఉన్నారని చెప్పి స్టేటస్ తెలుసుకోవచ్చు. సో మీకు ఒకవేళ మీకు తెలుసుకోవాలని అనుకుంటే కనుక నాతో కాంటాక్ట్ అవ్వండి, మీకు చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ప్రధానంగా అయితే ఇక్కడ ఈ ఆధార్ నెంబర్ నుంచి ఎంటర్ చేసిన వెంటనే మనకి ఇక్కడ ఆల్రెడీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారు. సో ఇప్పటి వరకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ పర్సన్ యొక్క హౌస్ హోల్డ్ డేటాలో ఎంతమంది ఉన్నారు? సో ఇందులో దాదాపు 4 మెంబర్స్ ఉన్నారు, ఇద్దరు చిల్డ్రన్స్ ఉన్నారు. అంటే తల్లికి వందనం పథకం ప్రకారంగా వాళ్ళు చెప్పిన కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో చెప్పిన విధంగా ఎవరైతే కుటుంబంలో ఎంతమంది పిల్లలు అయితే ఉంటారో అంతమందికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నారు కదా. ఇప్పుడు ప్రధానంగా మా యొక్క హౌస్లో ఇద్దరు చిల్డ్రన్స్ ఉన్నారు. ఆ అబ్బాయి వాళ్ళు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా, అలాగే వారికి సంబంధించి మదర్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా ఇప్పుడు మనం చెక్ చేద్దాం. సో ఈ ప్రాసెస్ చెక్ చేసుకోవాలంటే డిజిటల్ అసిస్టెంట్ వారి యొక్క లాగిన్లో మాత్రం చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది, సిటిజన్కి అయితే లేదు. ఇదైతే గమనించండి. సో ఆ ప్రాసెస్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో నేను ప్రధానంగా ఇప్పుడు డిజిటల్ అసిస్టెంట్ వారి యొక్క లాగిన్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసినాక ఇక్కడ మనకి జిఎస్డబ్ల్యూఎస్ అని చెప్పేసి ఆప్షన్ మీద ట్యాప్ చేస్తున్నాను అండి. సో ఈ ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి హౌస్ హోల్డ్ మైగ్రేషన్ అని చెప్పేసి మ్యారేజ్ గ్రౌండ్ అని చెప్పేసి ఆప్షన్ మీద ట్యాప్ చేస్తున్నాను. సో ఆప్షన్ మీద ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ పర్సన్ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే వాళ్ళు ఎంతమంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారని చెప్పేసి రావడం జరుగుతుంది. సో మరొకసారి నేను ఇక్కడ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను అండి. ఏ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే సో ఇక్కడ మనకి ఎంతమంది ఉన్నారని చెప్పేసి రావడం జరిగింది. సో నేను 4 మెంబర్స్ అని చెప్పేసి కదా, ఇక్కడ మనకి 4 మెంబర్స్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనకి చిల్డ్రన్స్ అయితే యాడ్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ ఒక చిల్డ్రన్, సో ఇక్కడ ఒక చిల్డ్రన్ అయితే మనకి యాడ్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే మీకు తల్లి వందన పథకం అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్టూడెంట్ ఖచ్చితంగా 75% ఆధార్ శాతం అయితే ఖచ్చితంగా స్కూల్లో కలిగి ఉండాలి. సో ఈ విధంగా మనకి తల్లికి వందనం పథకం సంబంధించి వచ్చే విద్యా సంవత్సరాల్లో మనకి అప్డేట్ ఇస్తామని చెప్పేసి వాటి యొక్క విధి విధానాలు కూడా త్వరలో మన ముందుకు తీసుకొస్తామని చెప్పేసి ఏపీ క్యాబినెట్ ఏదైతే నిర్ణయం తీసుకుంది. ఇదండి తల్లికి వందనం పథకం సంబంధించి అప్డేట్, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి సంబంధించి అప్డేట్. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.